Your favourite shopping destination Value Zone Hyper Mart ఇప్పుడు మన అమీర్పేట్ లో పిల్లర్ నంబర్ 1081 వద్ద.
హాస్పిటల్ చూసాం, పోలీస్ స్టేషన్ చూసాం, బస్ స్టాప్ చూసాం. ఆ తర్వాత ఒక గ్రాండియర్ లుక్లో ఉండే హౌసెస్ మన సీరియల్స్లో మనం చూస్తుంటాం. మరి అలాంటి గ్రాండ్ లుక్ ఉన్న హౌసెస్ అనేది ఎలా ఉంటాయి అనేది కూడా ఒకసారి ఇప్పుడు చూసేద్దాం. ఓ my God, Vantalakka, Karthika Deepam and ఇంకా పేర్లు పెట్టుకుంటూ పోతే బోల్డ్ అన్ని సీరియల్ తెలుసు కదా. మరి అలాంటి సీరియల్స్లో మనం చూసే రిచ్ రిచ్ హౌసెస్ ఎలా ఉంటాయి, అలాంటి హౌసెస్ కట్టుకోవాలని సీరియల్స్ చూసేవాళ్ళు చాలామంది అనుకుంటూ ఉంటారు. అలాంటి హౌసెస్లో ఇది కూడా అనమాట. వావ్, సూపర్గా ఉంది కదా. ఒక గ్రాండియర్ లుక్ ఇచ్చే సెటప్ అయితే ఇక్కడ ఉంది. నిజంగా సూపర్. యా, సోఫా సెటప్ అద్దరిపోయింది కదా. సీరియల్స్లో లేడీస్ యూజ్ చేసే శారీస్, జ్యువెలరీస్ అవే మీరు చూస్తూ ఉంటారు. కానీ ఇంకొంతమంది కూడా అక్కడ షూటింగ్ లొకేషన్లో ఉన్న హౌస్ ఎలా ఉంటుంది అండ్ వాళ్ళు చేసే యాక్టింగ్తో పాటు ఆ చుట్టూ ఉన్న ఎన్విరాన్మెంట్ కానీ వాళ్ళు యూజ్ చేసే ఏదైనా కానీ ఒక ప్రాపర్టీ ఉందంటే సో ఎలా ఉంటుంది. అండ్ కొన్ని కొన్నిసార్లు అయితే ఆ కిచెన్ సెటప్స్ని కూడా మనం చూసి అరే ఇలాంటి కిచెన్ మన ఇంట్లో మనకు కూడా కావాలి అని చెప్పేసి ఇక్కడ మనం చూస్తున్నాం. ఇలాంటి సెటప్ యూజ్ చేసుకునే వాళ్ళు ఒక బ్యూటీని కూడా యాడ్ చేస్తూ ఉంటారు. సో నిజంగా బాగుందప్ప. స్టూడియో టూర్ అంటే నేను ఏదో అనుకున్నాను కానీ సో ఇక్కడ ఒక్కొక్క సెటప్, హౌస్ సెటప్స్ అన్నీ చూస్తూ ఉంటే వావ్. పల్లెటూర్లలో చూసే కిచెన్ ఎన్విరాన్మెంట్ ఎలా ఉంటుందో సేమ్ ఆ కైండ్ ఆఫ్ ఎన్విరాన్మెంట్ క్రియేట్ కూడా చేశారు ఇక్కడున్న సెట్స్లో. ఈ ల్యాంతర్ని చూస్తూ ఉంటే చిన్నప్పుడు మనం కూడా వింటూ ఉంటాం, ఈ ల్యాంతర్ వెలుగులో కూర్చొని చదువుకున్న వాళ్ళు బోల్డ్ ఎంతమంది ఉన్నారు, మన తల్లిదండ్రులు కూడా సో ఈ ల్యాంతర్ వెలుగులోనే కూర్చొని చదువుకున్నారు అని చెప్పేసి అంటుంటారు కదా. సో అలాంటి ల్యాంతర్ అనమాట. ఇంకా మూవీస్లో ఎక్కువగా ఈ కైండ్ ఆఫ్ సెటప్ని చూస్తే నాకు మాత్రం అన్నపూర్ణమ్మ గారు అండ్ నిర్మలమ్మ గారు, ఆ మాయలోడు సినిమా, సో ఇలాంటి మూవీస్లో ఎక్కువగా ఎస్వి కృష్ణారెడ్డి గారి సినిమాల్లో ఈ కైండ్ ఆఫ్ సెటప్ అనేది కూడా మనం ఎక్కువ చూస్తుంటాం. అండ్ మీకు కూడా అలాగే అనిపించుంటుంది కదా. ఎస్, అయితే ఇంకొక సెటప్ కూడా మనం వెళ్ళిపోదాం. ఈ స్టూడియోస్లో కేవలం హౌస్ సెటప్స్ ఇలాంటివి కాకుండా మెయిన్గా అయితే ఇలా రచ్చబండ సెటప్ అనేది కూడా మనం చూస్తూ ఉంటాము. పల్లెటూర్లలో రచ్చబండ అనేది మనం మెయిన్గా ఒక నలుగురు ఐదుగురు పెద్దవాళ్ళు ఎవరైనా కానీ కూర్చొని చిట్ చాట్ చేసుకుంటూ ఉంటారు కదా. ఇప్పుడైతే మనము సిటీస్లో కేఫ్లలో చూస్తుంటాం. అలాంటిదే పాతకాలంలో అయితే ఇలాంటి అరుగులపైనే కూర్చొని హ్యాపీగా సో చిట్ చాట్ చేసుకునే వాళ్ళు, సో మన పెద్దవాళ్ళు వాళ్ళందరికీ మాత్రం సో బాగా గుర్తొస్తూ ఉంటాయి. అండ్ మరి మూవీస్లో కూడా కొన్ని కొన్ని ఇలాంటి షార్ట్స్ ఉన్నప్పుడు ఇక్కడే మరి షూట్ అనేది కూడా చేశారు. ఈ స్టూడియోలో ఇంకొక హౌస్ సెటప్ కూడా మనం ఇప్పుడు వచ్చేసాము.
మరి అన్ని హౌసెస్ ఒకే దాంట్లో మనం యూజ్ చేసేదానికంటే సో ఒక్కొక్క కథకు తగ్గట్టు డిఫరెంట్ డిఫరెంట్ హౌసెస్ అనేది కూడా కావాలి. సో లో, రిచ్, మీడియం ఇలాంటి హౌస్ అన్ని వాటికి కూడా వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీస్కి తగ్గట్టు సో హౌసెస్ అనేది కూడా చూపిస్తే మనం ఆ కథలో కూడా అంతే లీనమైపోతుంటాం. అలాంటి సెటప్ కూడా ఇక్కడ అయితే మనకు ఇక్కడ ఉంది. అండ్ ఇదొక హౌస్. ఇలాంటి హౌసెస్ రియల్ లైఫ్లో మనం కావాలి అని అనుకున్నా కానీ ఇప్పుడున్న ప్రజెంట్ జనరేషన్లో అయితే అలాంటి హౌసెస్ మనము కట్టుకోలేమన్నమాట. పాతకాలంలో అలాంటి అభిరుచులకు తగ్గట్టు మరి ఉన్న హౌసెస్ అప్పట్లోనే చూసుంటాం. ఇప్పుడున్న వాళ్ళు కట్టుకోవడం చాలా రేర్గా ఉంటుంది. మనకు బెడ్రూమ్ అంటే ఇంతే ఉండాలి, మరి హాల్ అంటే ఇంతే ఉండాలని చెప్పేసి మనమే అట్లా చేసుకుంటూ ఉంటాం. ఒక 90s kind of, so 90sలో మనకైతే ఒక ఇల్లు అంటే ఎలా ఉంటుంది ఏంటి అనే దానికి కూడా సో పర్ఫెక్ట్గా ఈ హౌస్ అయితే సెట్ అవుతుంది. చూస్తున్నాం కదా. యా, ఇలాంటి ఉయ్యళ్ళు అయితే ఇప్పుడు బాల్కనీలో మనం చూస్తూ ఉంటాం. అదే ఆ రోజుల్లో సో మనకిప్పుడు టౌన్లలో కానీ ఎవరైనా ఉన్నారనుకోండి, ఏదైనా సీరియల్స్లో చూస్తున్నప్పుడు అరే ఇలాంటిది కూడా మన ఇంట్లో కూడా ఉంది కదా అని చెప్పేసి అనుకుంటుంటాం కదా. అలాంటిది కూడా ఒక న్యాచురాలిటీకి దగ్గరగా ఉండేటట్టు కూడా ఇక్కడ సెటప్ చేశారు. కేవలం ఇదే కాదు, అక్కడ కిచెన్ కానీ డైనింగ్ టేబుల్ మన హౌస్లో కూడా సేమ్ ఇలాగే ఉంటుంది కదా అని చెప్పేసి అనుకున్న వాళ్ళు కూడా చాలామంది ఉండే ఉంటారు. సో ఆ కైండ్ ఆఫ్ న్యాచురాలిటీని కూడా తీసుకొని రావడానికి కూడా వీళ్ళు చాలా వరకు యూజ్ చేస్తూ ఉంటారు ఈ సెటప్. కిచెన్ యూటిలిటీస్ అయితే అన్నీ ఉన్నాయి. సో ప్లేట్స్ అండ్ డిషెస్ ఇక్కడైతే మనం అయితే డైరెక్ట్ ఈ షూటింగ్ లొకేషన్కి వచ్చామంటే కేవలం సరుకులు తీసుకొని వచ్చామంటే మనం వంట కూడా చేసేసుకోవచ్చు. హౌస్ లొకేషన్సే కాకుండా మరి ఇక్కడ స్టూడియోస్లో మెయిన్గా ఇంకొక అట్రాక్షన్ ఏంటంటే ఈ టెర్రస్ అనమాట. టెర్రస్ పైన మెయిన్గా అయితే సో అమ్మాయి అబ్బాయి సో వాళ్ళిద్దరూ కూర్చొని మాట్లాడుకునే దాని విధంగా కానీ, సో ఒక ఫ్యామిలీ అయితే సో వాళ్ళు కూర్చొని ఏదైనా కానీ సీన్స్ అలాంటివి ఉన్నాయంటే, ఇంకొకటి సో బ్యాచిలర్స్ మెయిన్గా కూర్చొని మందు తాగే సెటప్స్ ఇలాంటివి ఏదైనా ఉన్నాయంటే ఇలాంటివి ఎక్కువగా ఇక్కడే షూట్ చేస్తూ ఉంటారు. ఈ బాల్కనీ సెటప్ మనము సీరియల్స్లో ఆర్ సినిమాల్లో చూస్తూ ఉంటాము, అరే ఎంత డబ్బు లేని వాళ్ళైనా కానీ ఇంత పెద్ద ఇంట్లో ఉంటారా అని చెప్పేసి మనం అంటూ ఉంటాము. సో ఆ కైండ్ ఆఫ్ సెటప్ అనేది కూడా ఇక్కడైతే మరి సెట్ చేశారు. మెయిన్గా అయితే ఒక మిడిల్ క్లాస్ వాళ్ళు ఉద్యోగం చేసుకుంటున్న హస్బెండ్ అండ్ వైఫ్ వాళ్ళ మరి ఆ కాలంలో ఒక 2000sలో ఎలాంటి ఇంట్లలో ఉంటారు, ఆ కైండ్ ఆఫ్ స్టోరీ వచ్చిందంటే ఎలాంటి హౌస్ని మరి ఉపయోగిస్తుంటారని అందరికీ డౌట్ వస్తూ ఉంటాయి కదా. సో అలాంటి హౌసే అనమాట ఇది. ఇక్కడ మనం చూడొచ్చు, ఇంతకుముందు చూసిన హౌసెస్తో కంపేర్ చేసుకుంటే ఇది ఇంకా చిన్నది. అంటే ఆ సైజ్ తగ్గే కొద్దీ సో ఆ స్టోరీలో కూడా దానికి తగ్గట్టు సో ఆ క్లాస్ అనేది కూడా తగ్గుతూ వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. అండ్ ఇక్కడైతే ఇదైతే ఒక బెడ్రూమ్ సెటప్ ఉంది. యా, సో బెడ్రూమ్స్ అయితే చూసాం కదా. ఆ తర్వాత అయితే ఇప్పుడు వావ్, 2000 కిడ్స్ ఎవరైతే మరి ఈ కైండ్ ఆఫ్ టీవీని మరి అయితే చూసే ఉంటారో వాళ్ళందరికీ ఇదైతే బాగా కనెక్ట్ అయిపోతూ ఉంటుంది. ఆ కైండ్ ఆఫ్ స్టోరీస్, ఆ జనరేషన్లో జరిగే సీరియల్స్ are cinemas దానిలలో మెయిన్గా ఇలాంటి హౌస్ సెటప్స్ని కూడా యూజ్ చేస్తూ ఉంటారు. పాతకాలంలో ఎక్కువగా స్టీల్, సో ఎక్కువగా ఆ టైప్ ఆఫ్ డిషెస్ ఉండేవి కాదనమాట. ఎక్కువగా ఈ టైప్ ఆఫ్ మెటల్ అనేది కూడా యూజ్ చేసేవాళ్ళు. సో దానికి తగ్గట్టు కూడా సో వీళ్ళు ఇక్కడ ప్రాపర్టీస్ని కూడా మొత్తం సెటప్ చేశారు. యా, చూసారు కదా, పంచదార అని రాశారు. చాలా మూవీస్లో మనము సాల్ట్ని షుగర్గా అనుకొని సో దాంట్లో వేయడం కానీ ఇలాంటివి జరిగే ఉంటాయి. అలాంటి సీన్స్ కోసమే ఇక్కడ రాసి ఉంచారు. మాత్రం చూడొచ్చు. యా, అంటే ఈ కాలంలో వాళ్ళు మర్చిపోతున్న మరొక వెపన్ అనమాట. సో మరి దీని పేరేంటో కూడా తెలుసు కదా, కత్తిపీట. మరి ఆ కత్తిపీట సో మీ ఇంట్లో ఎవరైనా యూజ్ చేసి ఉంటే, సో నేను ఇదైతే పాతకాలం వాళ్ళు సీరియల్స్ ఎక్కువగా చూసే వాళ్ళకి మాత్రమే కాదు, మెయిన్గా లేడీస్కి అందరికీ తెలిసే ఉంటుంది. ఈ జనరేషన్ లేడీస్కి మాత్రం తెలియదు కాబట్టి అది నేను చూపిస్తూ ఉన్నాను. ఇంకా ఇలాంటివి బోల్డ్ అన్ని కూడా ఉన్నాయి, అవన్నీ కూడా నేను చూపించేస్తాను. యా, అసలు రేడియో అంటే ఇప్పుడైతే మనం టీవీస్లో మనం సారీ రేడియోస్ అంటే మనం యూజువల్గా కార్స్లో డైరెక్ట్ వింటున్నాం, కానీ పాతకాలంలో రేడియోస్ ఎలా వినేవాళ్ళో తెలుసా? చూసారా, ఇది కూడా ఒక టైప్ ఆఫ్ సెటప్ అనమాట. సో ఇందులో క్యాసెట్ పెట్టి ఇదైతే పనిచేయట్లేదు. పాతకాలంలో మనమైతే టేప్ రికార్డర్ ఎలా ఉంటుంది ఏంటి అనేది కూడా డౌట్స్ వస్తూ ఉంటాయి, నార్మల్గా మూవీస్లో చూపిస్తూ ఉంటాం. ఇది కూడా ఇంకొక టైప్ ఆఫ్ టేప్ రికార్డర్. ఆ జనరేషన్ వాళ్ళకు మరి ఇక్కడైతే క్యాసెట్ పెట్టామంటే క్యాసెట్ పెట్టి బటన్ నొక్కామంటే పాటలే పాటలు. సో ఎన్నెన్నో పాటలు మనం విన్నాము. సో ఆ కైండ్ ఆఫ్ ఫీల్ని తేవడం కోసం కూడా సో ఇక్కడ మరి వాళ్ళు సెటప్ చేశారు. ఈ రేడియోని మీరైతే ఎంతమందికి గుర్తుందో సో ఒకసారి కామెంట్స్లో కూడా మీ కామెంట్ సెక్షన్లో ఒకసారి డ్రాప్ చేయండి. అలాగే ఇక్కడ ఇంకోటి ఏంటి, యా సో ఇప్పుడైతే కొన్ని కొన్ని ఇళ్లలో అయితే దేవుడి రూమ్ మనం చూస్తూ ఉంటాము. సో అలాగే ఇక్కడైతే ఇలాంటి హౌసెస్కి సో దేవుడి గూడు ఎలా ఉండాలో దానికి తగ్గట్టు కూడా వీళ్ళైతే సెటప్ చేశారు. యూజువల్గా దేవుడి ముందు హీరోయిన్ అండ్ సో ఇంట్రడక్షన్స్ అంటే దండం పెట్టుకునేటప్పుడు ఉన్న ఇంట్రడక్షన్ షార్ట్స్ కానీ, సో తల్లిదండ్రులు ఎవరైనా కానీ సో దండం పెట్టుకునేటప్పుడు ఉన్న షార్ట్స్ కానీ ఇలాంటివి ఇక్కడి నుంచే తీయడం అనేది కూడా మొదలు పెడుతూ ఉంటారు. ఇలాంటి ఒక లోవర్ మిడిల్ క్లాస్ అండ్ ఒక లోవర్ మిడిల్ క్లాస్ అండ్ అలాగే నార్మల్ ఫ్యామిలీ అయితే మనం చూస్తూ ఉంటాం కదా సీరియల్స్లో, అలాంటి ఫ్యామిలీ ఎలా ఉంటుంది, ఎలాంటి హౌస్ సెటప్ యూస్ చేస్తుంటారో మీ అందరికీ చూపించేశాను. ఇంకా నెక్స్ట్ అయితే చూపించేది ఇంకా చాలా బాగుండబోతుంది, అదేంటో చూసేద్దాం. ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే బయట ఆరు బయట కూర్చొని పేపర్ చదువుకుంటూ హ్యాపీగా కొన్ని సీన్స్ చూస్తూ ఉంటాం కదా, అలాంటి సీన్స్ మాత్రం సెట్ అయ్యే అద్భుత కుర్చీ అనమాట. ఇక్కడే బోల్డ్ అని మూవీస్లో కూడా షూట్ చేశారనంట. సీరియల్స్ అండ్ మూవీస్, వెబ్ సిరీస్లో కూడా ఈ మధ్యకాలంలో మనం చూస్తూ ఉన్నాము. అలాగే ఇంకొక ఇంట్రెస్టింగ్ దాని గురించి కూడా మాట్లాడుకోవాలి. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న జనరేషన్లో దీని గురించి మర్చిపోయారు, కానీ 90s kids కానీ లేకపోతే 2000లో ఉన్న వాళ్ళు కూడా పెద్దగా తెలియకపోవచ్చు. ట్రంకు పెట్టే అంటారు. హాస్టల్స్లో ఎవరైనా జాయిన్ అవుతున్నారో లేకపోతే ఏదైనా కానీ ఇంట్లో దాచిపెట్టుకోవడానికి బీరువాలు కానీ అలాంటివి లేకపోతే యూజ్ చేయడానికి మాత్రం భద్రపరచుకోవడానికి యూజ్ చేసేదే ఈ ట్రంకు పెట్టె. ఎస్, అండ్ లేటర్ 70s 80sలో వాళ్ళైతే దీన్ని ఒక సూట్ కేసులా కూడా యూజ్ చేశారు. ఆ జనరేషన్ కొంచెం ముందుకు పోయే కొద్దీ సో ఈ ట్రంకు పెట్టెలు కాస్త ప్లాస్టిక్లో వచ్చిన ఈ సూట్ కేసులా మారిపోయాయి. సో ఏ కైండ్ ఆఫ్ సీన్స్కి ఏవేవి కావాలో ఆ ప్రాపర్టీస్ అనేది కూడా ఇక్కడ వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. ఇలాంటివి చూసేటప్పటికి కొంచెం చైల్డ్హుడ్ మెమరీస్లో అలా అలా వెళ్ళిపోతూ ఉంటాము. సో ఎవరైతే సీరియల్స్ చూస్తుంటారో అరే అది చూపించి పిల్లలకి వాళ్ళ మనవాళ్ళకు వాళ్ళు కూడా చెప్పుకుంటూ ఉంటారు, అరే ఇలాంటివి మేము యూజ్ చేసాము అని చెప్పేసి వాళ్ళు అడిగినప్పుడు ఏంటంటే అది ట్రంక్ పెట్టా అండ్ సూట్ కేస్ అని చెప్తూ ఉంటారు కదా, అలాంటివి ఈ ప్రజెంట్ మనం చూసాము. ఎన్నో fight scenes and item songs జరిగే ప్లేస్ ఏదైనా ఉందంటే అది హైవే మీద ఉండే డాబా. మరి హైవే మీద ఉన్న డాబా మనం అక్కడికి వెళ్ళి షూట్ చేయాలంటే జనరల్ పబ్లిక్ కూడా కొంచెం కష్టం కదా. అలాంటి కష్టం ఉండకుండా ఉండడం కోసమే మనకు మూవీస్ అండ్ సీరియల్స్లో కూడా నీట్గా చూపించడానికి, సో షూటింగ్ ఎన్విరాన్మెంట్లో ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండకుండా ఉండడానికే చేసే ప్లేసే ఇక్కడ డాబా సెటప్ అనేది కూడా చూస్తున్నాము. మరి డాబా సెటప్ అనేది ఎలా ఉందనేది కూడా చూసేయండి.
ఇప్పటివరకు అయితే మీకు rich house and middle class house and village house ఇలాంటి అన్ని సెటప్స్ అనేది చూపించాను. కాకపోతే ఇప్పుడు నేను చూపించబోయేది ఒక ప్యాలెస్ లాంటి హౌస్ ఎలా ఉంటుంది, అది కూడా ఎలాంటి సీరియల్స్లో యూజ్ చేశారనేది కూడా నేను మీకు ఇప్పుడు చూపించేస్తాను. మరైతే వచ్చేసేయండి ఖచ్చితంగా. అరే ఈ సెటప్ని నేను ఆ సీరియల్లో చూసానే, ఈ సీరియల్లో చూసానని చెప్పేసి మీరందరూ కనెక్ట్ అవుతారనమాట. ఓ my God, చూస్తున్నారు కదా, ఇంటింటి రామాయణం, సత్యభామ, అలాగే ఊర్వశివో రాక్షసివో ఇలాంటి బోలెడన్ని సీరియల్ అండ్ ప్రేమ ఎంత మధురం అని చెప్పేసి ఇలాంటి సీరియల్స్ అన్నీ షూట్ చేసిన లొకేషన్ ఇదే. వావ్, రియల్ లైఫ్లో కంటే మెయిన్గా సీరియల్స్లో మనం చూసే ఒక రిచ్ హౌసెస్ ఎలా ఉంటుంది, అలాంటి హౌస్ కావాలంటే మనం ఎన్ని కోట్లు సంపాదించాలనుకుంటాం కదా, అలాంటి హౌస్ సెటప్ అయి ఇక్కడ మనం చూస్తూ ఉన్నాము. అండ్ మన favourite heroines and heroes so ఉన్నారు. సో ఇక్కడ ఇలాంటి స్టూడియోస్లోనే మెయిన్గా మీకు ఇంకో సీక్రెట్ చెప్పనా, సీరియల్ అనేది కూడా మంత్లో ఎన్ని రోజులు టెలికాస్ట్ అవుతుంది? సండేస్ వదిలిపెట్టేస్తే మోస్ట్లీ ఒక 26 or 27 days telecast అవుతుంది కదా. కాకపోతే యూజువల్గా వాళ్ళు షూట్ చేసేది 2 వీక్స్ అనమాట. ఆ 2 వీక్స్ ఏదైతే ఉందో వాళ్ళందరూ కూడా సో ఇలాంటి హౌస్లోనే మోస్ట్ ఆఫ్ the time ఇక్కడే స్పెండ్ చేస్తూ ఉంటారు. అండ్ ఇక్కడ మనం చూడొచ్చు, సో బుక్ షెల్ఫ్స్ యూజువల్గా అయితే ఒక లావిష్ ఇంట్లో సో ఎలాంటి బుక్స్ అయితే మనం చూస్తూ ఉంటామో, ఎలాంటి సెటప్ అయితే యూజ్ చేస్తూ ఉంటారో, సో దానికి న్యాచురాలిటీకి దగ్గరగా ఉండే సెటప్ అనేది కూడా ఇక్కడైతే వాళ్ళు సెటప్ చేశారు. వావ్, ఇదే కాకుండా అండ్ ఇక్కడైతే సోఫా సెట్ డిజైన్ కానీ అండ్ ఈ కైండ్ ఆఫ్ సెటప్ అనేది కూడా మనం చూస్తున్నాం. అత్తమ్మలు ఎవరైనా కానీ మామయ్యలు అట్లుంటే వాళ్ళు ఇక్కడే ఉండి కోడల్ని తిట్టే సీన్స్, లేకపోతే ఒక హీరో హీరోయిన్ని సో వాళ్ళిద్దరూ కూర్చొని ఉండే సీన్స్, ఒక ఫ్యామిలీ అందరూ కూర్చొని మాట్లాడుకునే సో పెద్ద కుటుంబం సీన్స్ ఏదైనా ఉన్నాయో ఇట్లాంటి ప్లేసెస్లోనే జరుగుతూ ఉంటాయి. అండ్ నెక్స్ట్ నేను చూపించబోయేది అనమాట డైనింగ్ టేబుల్. ఇప్పటి వరకు మనం చూసిన దాంట్లో డైనింగ్ టేబుల్ ఎంతమంది కూర్చునేది చూసాము, ఒక 6 మెంబర్స్ అండ్ మహా అంటే 8 మెంబర్స్. కానీ ఇక్కడైతే సో ఒక ఫ్యామిలీ, ఒక బిగ్ ఫ్యామిలీ, సో 10 మెంబర్స్ కూర్చొని తినే విధంగా ఉండే ఒక పెద్ద సెటప్ అనేది కూడా ఇక్కడైతే ఉందన్నమాట. అండ్ ప్రేమ ఎంత మధురంలో కానీ ఇంకా ఊర్వశివో రాక్షసివో ఇలాంటి బోల్డ్ అన్ని సీరియల్స్, అంటే పాత సీరియల్స్ కూడా బోల్డ్ అన్ని ఉన్నాయి. అంటే కేవలం తెలుగు సీరియల్సే కాదు, మెయిన్గా మలయాళం సీరియల్స్ కూడా ఇక్కడ జరుగుతూ ఉంటాయంట షూటింగ్ అంతా. ఎందుకంటే మన హైదరాబాద్ సో అండ్ మన టాలీవుడ్ ఇప్పుడైతే సౌత్ ఇండియాకే కాదు, ఇండియాలో చాలామంది కూడా మూవీస్ చేయాలంటే వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి షూటింగ్స్ అనేది కూడా చేసుకుంటారు. అండ్ ఇప్పటివరకు సీరియల్స్ కాకుండా మూవీస్ కూడా ఇక్కడ జరిగాయని చెప్పేసి ఇక్కడ చాలామంది కూడా చెప్పారు. అండ్ డైనింగ్ టేబుల్ మనం చూసాం కదా, తర్వాత అయితే కిచెన్ సెటప్ ఎలా ఉంటుందో కూడా నేను చూపించేస్తాను మీకు. ఆల్రెడీ ఇంతకుముందు నేను మీకు చెప్పాను కదా, సో షూటింగ్ ఉన్న సమయంలో, సో ఇప్పుడు మనం చూస్తున్నది షూటింగ్ ఉన్న సమయంలో ఉన్నదానికి డిఫరెన్స్ చాలా ఉంటుంది. ఆ సీన్కి తగ్గట్టు సో ఇక్కడ ఏమేమి వస్తువులు కావాలో సో ఆ డైరెక్షన్ డిపార్ట్మెంట్ మొత్తం సెట్ చేస్తూ ఉంటుంది. ఇలాంటి లావిష్ హౌస్లో ఇలాంటి స్టెప్స్ మనం చూసామంటే సో ఎవరైనా కానీ ఆ సీరియల్లో కానీ మూవీస్లో కానీ కీలకమైన వాళ్ళు సో ఇక్కడి నుంచి జారి పడిపోవడం, దొల్లుకుంటూ వెళ్ళిపోయే సీన్స్ అనేది కూడా ఇలాంటి స్టెప్స్ మీదే షూట్ చేశారు. సో అవి కూడా మనం గోల్డెన్ సినిమాల్లో కూడా మనం చూసాం కదా. ఇంకా ఇదే కాకుండా సో ఇలాంటి హౌస్లో బెడ్రూమ్ అనేది కూడా ఎలా ఉంటుంది, సో ఇంకెంత లావిష్గా ఉంటుంది, ఇంకెంత పెద్దగా ఉంటుంది అనేది కూడా నేను చూపించేస్తా, వెళ్ళిపోదాం. ఓ బెడ్రూమ్ అయితే స్పేషియస్గా చాలా పెద్దగా ఉంది. వావ్. నాకైతే నేను సీరియల్స్ ఎక్కువగా చూడను కాబట్టి సో ఏ సీరియల్లో ఈ కైండ్ ఆఫ్ బ్యాక్ డ్రాప్ని చూసానో నాకు గుర్తులేదు, మీకైతే గుర్తు ఉండే ఉంటుంది కదా. సో ఏ సీరియల్లో చూసారా అనేది కూడా కామెంట్ చేసేయండి. ఇంకా ఇదే కాకుండా ఇంకా మంచి మంచి సెటప్ అనేది కూడా ఉంది ఈ హౌస్లో, నేను చూపించేస్తా. ఇంకొన్ని సీన్స్ అయితే ఇక్కడైతే కూర్చొని డిస్కస్ చేసుకోవడానికి కానీ సో సోఫా సెట్ కానీ చాలా సూపర్గా అరేంజ్ చేశారు. దాని తర్వాత పార్టీ రూమ్, మనందరికీ ఎంతో ఇష్టమైన పార్టీ రూమ్ అనమాట. ఎస్, ఇంకొకటి మీ అందరికీ చెప్పాల్సింది, సో పొగ తాగుట, మద్యం సేవించుట ఆరోగ్యానికి హానికరం. ఓకే, అది గుర్తుపెట్టుకోండి. ఈ చూపిస్తున్నా అంటే ఏదో ప్రమోషన్ అని కాదు. సో ఇక్కడ ఉండేది అంతా మద్యపానం అట్లాంటివి ఏం కాదనమాట. షూటింగ్ సెటప్ కోసం ఆ కలర్లో ఉండేటట్టు సో ఇక్కడ మొత్తం ప్లాన్ చేశారు. సో దానికి తగ్గట్టు ఉన్న సెటప్ అనమాట. మెయిన్గా బార్ రూమ్స్ కానీ లేకపోతే ఇంట్లో సో ఒక పార్టీ రూమ్ సెటప్స్ అయితే ఎలా ఉంటాయో సో దానికి తగ్గట్టు కూడా ఇక్కడైతే మొత్తం వాళ్ళు సెటప్ చేశారు. ఎక్కువగా షూటింగ్స్ జరిగే స్పాట్స్ కానీ హౌసెస్ కానీ మనం ఇప్పుడే చూసాము. అండ్ ఈ హౌస్ ఎంత స్పేషియస్గా ఉందో, ఎంత పెద్దగా ఉందో ఒక్కసారి సీరియల్లో కూడా ఇలాంటి వ్యూ మనం చూడలేము, ఒక్కసారి చూడండి. వావ్, చాలా అంటే చాలా పెద్దగా ఉంది, చాలా లావిష్గా ఉంది. ఇలాంటి హౌస్ మనం రియల్ లైఫ్లో కావాలి అని అనుకుంటే సో కేవలం ఇద్దరు ముగ్గురు నలుగురు ఉన్నా కానీ సరిపోదండి. ఇంట్లో ఒక జాయింట్ ఫ్యామిలీ ఉందనుకోండి, వారు ఒక 10 మెంబర్స్ ఉండే హౌస్, అలాంటి వాళ్ళకి మాత్రం ఈ కైండ్ ఆఫ్ హౌస్ సెటప్ అవుతుందని నా అభిప్రాయం. సో మీకేమనిపిస్తుందో కూడా చెప్పేసేయండి. ఇప్పటివరకు మనం ఎన్నో డిఫరెంట్ హౌసెస్ అనేది చూసాము. అండ్ పోలీస్ స్టేషన్, హాస్పిటల్స్ కానీ సీరియల్స్లో సినిమాస్లో ఎలా యూజ్ చేస్తూ ఉంటారు. అది జనరల్గా ఇప్పుడైతే కొన్ని కొన్ని రియల్ లొకేషన్స్ అనేది కూడా తీసుకుంటున్నారు. అక్కడ కుదరకపోతే మాత్రం ఇక్కడికి వచ్చే షూట్ చేసుకుంటూ ఉంటారు. ఇప్పుడైతే ఒక సీరియల్ ఇక్కడ నడుస్తుందన్నమాట. మరి ఆ సీరియల్లో ఆన్ లొకేషన్లోనే ఉన్నాము. ఇక్కడ మనం చూడొచ్చు, ఒక సీరియల్ ఆర్ సినిమా వెనకల ఎంతమంది వర్క్ చేస్తుంటారో తెలుసా? మరి పైన కనిపించే ఆర్టిస్టులే కాకుండా వెనకల ఉన్న సెట్ డిపార్ట్మెంట్ వాళ్ళు, కెమెరామెన్స్, ఇలా చెప్పుకుంటూ పోతే చాలామందే ఉంటారు. సో ఫర్ ఎగ్జాంపుల్ సీరియల్స్ ఎలా జరుగుతాయనేది కూడా ఒకసారి మనం చూడొచ్చు. స్టూడియో సెటప్స్ ఎలా ఉంటాయో డిఫరెంట్ డిఫరెంట్ రకాలు అనేది అన్నీ చెప్పాను. కాకపోతే వీటి గురించి ఇంకా ఇన్ డీటెయిల్గా చెప్పడానికి కూడా ఇప్పుడు మనతో పాటు కూడా స్టూడియో మేనేజర్ లలిత్ గారు ఉన్నారు. మరి లలిత్ గారితోనే ఇంకా బోల్డ్ అని డీటెయిల్స్ కూడా అడిగి తెలుసుకుందాం. హాయ్ లలిత్ గారు, ఎలా ఉన్నారు?
Hi sir. Fine sir.
తనకైతే ఏ స్టూడియోస్లో బోల్డ్ అన్ని సెటప్స్ అనేది కూడా ఉన్నాయి, అన్నీ చూసాము.
అవునండి.
అండ్ డిఫరెంట్ డిఫరెంట్ హౌసెస్, టోటల్గా ఎన్ని సెటప్స్ ఉన్నాయి ఇక్కడ?
మనకు వచ్చేసి హౌస్ సెటప్స్ వరకు 6 ఉంటాయండి. ప్యాలెస్ సెటప్ ఒకటి సపరేట్, అది పెద్దది కాబట్టి అది హౌస్ లెక్క కౌంట్ చేయం మనం.
ఓకే.
అది ప్యాలెస్ కాబట్టి ఇండివిజువల్గా దాన్ని కౌంట్ చేస్తాం. సో అది separate. Hospital and police station ఇవి separate.
Okay.
Only house setups వరకు అయితే మనకు 6 సెటప్స్ ఉన్నాయి.
యూజువల్గా అయితే ఇన్ని సెటప్స్ అనేది ఉన్నాయి, ఇన్ని సెటప్స్.
ఎస్,
సో వర్కింగ్ ఎన్ని రోజులు ఉంటుంది ఏంటి?
ఆల్మోస్ట్ మనకు అంత ఫుల్లే ఉంటుంది. మంత్లీ 20 డేస్ అయితే each and every location full ఉంటుంది మనకి. కంటిన్యూ షూట్స్ ఉంటాయి, కంటిన్యూ సీరియల్స్ అనేవి కూడా కంటిన్యూ ఉంటాయి మనకి.
ఓకే. ఎక్కువ
ఎందుకంటే సీరియల్స్కి కొన్ని షెడ్యూల్స్ ఉంటాయి సార్. కొన్ని సీరియల్స్ వచ్చేసి ఫస్ట్ వీక్, థర్డ్ వీక్, ఇంకొన్ని సీరియల్స్ వచ్చి second week, fourth week.
Second week, fourth week.
Total ఓవరాల్గా ఈ 15 డేస్లో వాళ్ళు 10 to 12 days ఖచ్చితంగా షూట్ చేస్తారు.
ఓకే.
కంటిన్యూ హౌస్. ఇప్పుడు ఒక హౌస్ వచ్చేసి హీరోయిన్ అని, ఒక హౌస్ వచ్చి హీరో అని, ఒక హౌస్ వచ్చి విలన్ హౌస్ అని, ఇలా మల్టీ హౌసెస్ చేసుకుంటారు, స్టూడియోలో చేసుకుంటారు.
యా, మనము సీరియల్స్లో ఇప్పుడు చూస్తూ ఉంటాము. సో అలాంటి హౌస్ సెటప్స్ అన్నీ మోస్ట్లీ అంటే మోస్ట్ 90% షూట్ ఇక్కడే జరిగిపోతుంటుందా?
మ్యాక్సిమం
ఓకే. ఎక్కువ శాతం జరిగే షూటింగ్స్ ఇక్కడ ఏం జరుగుతుంటాయి, ఏ సీరియల్స్ది?
సీరియల్స్ అంటే పర్టికులర్ ఏం లేదు, ఆల్మోస్ట్ అన్ని బ్యానర్స్, అన్ని ఛానల్స్ నుంచి అన్ని సీరియల్స్ అవుతూ ఉంటాయి.
ఓకే.
పర్టికులర్ మన దానికంటే నువ్వు నేను ప్రేమ మస్ట్ అండ్ should ఉంటుంది, రంగుల రాట్నం మల్లెమాల ఎంటర్టైన్మెంట్ అది మస్ట్ అండ్ should ఉంటుంది మన దాంట్లో, చిరంజీవి లక్ష్మి సౌభాగ్యవతి అదొకటి, ప్రేమ ఎంత మధురం ఒకటి, ఇలాంటి సీరియల్స్ అనేవి మన కంటిన్యూటీ అనమాట.
ఓకే.
ఇంకా
ఓకే. డిఫరెంట్ డిఫరెంట్ ఛానల్స్లో డిఫరెంట్ డిఫరెంట్ అన్ని సీరియల్స్ జరుగుతున్నాయి.
డిఫరెంట్ డిఫరెంట్ channels, different సీరియల్స్ మన కంటిన్యూటీ ఉంటాయి షోస్.
యా, అంటే ప్రేక్షకులకు కూడా తెలియదు అనమాట, ఏంటంటే అది రియల్ లొకేషన్స్లో చేస్తున్నారేమో అని చెప్పేసి వాళ్ళు డౌట్ పడుతూ ఉంటారు.
ఎస్, ఆ రియల్ లొకేషన్స్ కాదు, చాలా మంది ఏంటంటే విజిటర్స్ వస్తుంటారు.
ఓకే.
సమ్టైమ్స్ విజిటర్స్ వస్తే వాళ్ళు షాక్ అవుతారు, ఓహో ఇది సెట్, ఇక్కడే ఉందా, మేము ఎక్కడో వేరే వేరే ఊర్లో అనుకుంటాము. ప్రజెంట్ కొన్ని సీరియల్ ట్రాక్స్ వచ్చేసి తిరుపతిలో షూట్ అయినట్టు చూపిస్తారు, కానీ ఆ షూట్ అయ్యేది మన దగ్గరే.
అవును.
వాళ్ళు వచ్చి ఇక్కడే షాక్ అవుతారు అంతే.
ఓకే. ఓకే. నైస్.
తిరుపతి అన్నారు, ఇక్కడే షూట్ చేసుకుంటే మేము తిరుపతి ఎక్స్పెక్ట్ చేసుకుంటున్నామా, సో తిరుపతి బ్యాక్గ్రౌండ్ మొత్తం మనకి ఈ స్టూడియో వాళ్ళు తెప్పిస్తున్నారు అన్న అవగాహన వాళ్ళకు కూడా వస్తుంది విజిటర్స్ వచ్చినప్పుడు.
కానీ ఇంకొక డౌట్ ఏంటంటే ఇక్కడ డిఫరెంట్ సెటప్స్ అనేది ఉన్నాయి.
ఎస్
సో ఆ లొకేషన్కి తగ్గట్టు ఆ సెటప్స్ మారుస్తూ ఉండాలి. ఆ లొకేషన్ అంటే ఆ సెటప్ మారుస్తూ ఉంటారు.
సి యాజ్ ఇస్ మనం ఏం చేస్తామంటే మనం ఒక సెటప్ ఇస్తాం, రెగ్యులర్ సెటప్. ఇప్పుడు మీరు షూట్ చేసిన ప్రాసెస్లో ఉన్న సెటప్ అంతా మనం ఇచ్చేది. వాళ్ళు ఏం చేసుకుంటారు, వాళ్ళ నచ్చిన సెటప్లు వాళ్ళు సెట్ చేసుకుంటారు.
ఆహా.
ఒకవేళ సెటప్ ఎక్కువ ఉందంటే వన్ డే బిఫోర్ లొకేషన్ తీసుకొని సెట్ వర్క్ వాళ్ళు వాళ్ళకి నచ్చిన సెటప్ చేసుకుంటారు.
ఓకే.
నెక్స్ట్ వాళ్ళ షూట్ ఎప్పుడైతే అయిపోద్దో ఇమీడియట్గా మన సెటప్స్ యాజ్ it is ఎలా ఉన్నాయో సేమ్ ప్లేస్మెంట్లో మన ప్రాపర్టీ మనకి పెట్టిచ్చేస్తారు.
ఓకే. ఓకే.
ఇది మెయిన్. ఇప్పుడు ఇదే హౌస్ ఒక సీరియల్ ఒకలాగా కనిపిస్తుంది, ఇంకో సీరియల్ ఇంకోలాగా కనిపిస్తుంది.
అవును, అదే డౌట్ వస్తుంది. ఆ సెటప్స్ ఎట్లా చేంజ్ చేస్తారు ఏంటని డౌట్ వస్తుంటుంది.
సేమ్ మెయిన్ అక్కడ ఏం లేదు, డిఫరెన్స్ వచ్చేసి వాళ్ళు పెట్టుకునే ప్రాపర్టీస్, వాళ్ళు మార్చుకునే కర్టన్స్ అంతే.
ఓకే.
దాంతో త్రూవే మనకు హౌస్ లొకేషన్ కంప్లీట్ మారిపోద్ది, కంప్లీట్ లుక్కే మారిపోద్ది.
లుక్కే మారిపోద్ది. అండ్ ఇందాక బస్ స్టాప్ సెటప్ అనేది కూడా చూశాను.
అవునవును.
అది రియల్ లొకేషన్స్లో చేయాలంటే చాలా కష్టం. పబ్లిక్ కూడా ఏం జరుగుతుందని చెప్పేసి ఎగబడుతూ ఉంటారు.
మెయిన్ పబ్లిక్ మనం bus stop sets, road sets చేయడానికి మెయిన్ రీజన్ కూడా అదే. సపోజ్ మనం కెమెరా తీసుకొని బయటికి వెళ్ళినా మనకు పెద్ద వర్క్ ఉండదు, చిన్న 1 minute shot కోసము మనము అక్కడ కెమెరా పెట్టినంత సేపట్లో హాఫ్ అన్ అవర్ వరకు పబ్లిక్ గ్యాదర్ అయిపోయి ట్రాఫిక్ జామ్ అలా అని పోలీస్ వాళ్ళతో ఒకటి న్యూసెన్స్ అదే ఉంటుంది, రోడ్ న్యూసెన్స్ అని పోలీస్ వాళ్ళు వచ్చి ఆపేయడము, మనకు అదో భయం ఉంటుంది.
యా. యా. న్యూసెన్స్. అవును.
అదే స్టూడియోలో అనుకోండి ఏం భయం ఉండదు, మనకి యాజ్ it is road మీద ఉన్నట్టే షూట్ సెటప్ చేసుకోవచ్చు. బ్యాక్గ్రౌండ్ కూడా మన వెహికల్స్ తిప్పుకొని యాజ్ it is road మీద ఎలా తిరుగుతున్న వెహికల్స్ అలా ప్లాన్ చేసుకుంటారు వాళ్ళు కూడా.
ఓకే. అండ్ ఇక్కడ కొంచెం ఈ టైప్ ఆఫ్ సెటప్ది చూస్తూ ఉన్నాము. ఏంటి సార్ అది?
ఎస్, అవి వచ్చేసి మనకి వాటితోటి మనకి సెట్స్ అనేది బిల్డ్ అవుద్ది.
ఓకే. ఓకే.
ఒకసారి ఇలా చూడండి, ఇది ఎంటీ సెట్, అది ఒకసారి చూపించుకోండి. అది వచ్చేసి ఎంటీ సెట్. అలా షెడ్ వేసేసి వీటి ఇక్కడ మన వాల్స్ ఉన్నాయి కదా ఐరన్ దాంతో వాల్స్ లాగా తీసుకెళ్ళి వాటి మధ్యలో ప్లేస్ చేస్తాం.
అవును, ఐరన్ అనేది. ఓకే.
సో మనకి కంప్లీట్ వాల్ స్ట్రక్చర్ అనేది వచ్చేస్తుంది.
ఓకే. సో ఏంటంటే ఒక ఆర్ట్ డైరెక్టర్కి మాత్రం బోల్డ్ ఎంత పని ఉంటుందేమో వచ్చాడంటే కదా, వాళ్ళకి తగ్గట్టు setup చేసుకోవడానికి కానీ.
Art director yes art director ఎంతైతే వర్క్ ఇవ్వగలుగుతారో అంత వర్క్ క్యాచ్ చేసే కెపాసిటీ కెమెరా దగ్గర ఉంటుంది. కెమెరా దగ్గర తగ్గిన వర్క్ ఆర్ట్ డైరెక్టర్ ఇవ్వాలి. సో అందరు యూనిటీ ఉంటేనే వర్క్ అవుద్ది.
ఓకే.
కంప్లీట్ ఒకళ్ళ మీద ఫుల్ ఫ్లెజ్డ్ వర్క్ అని చెప్పలేము, ఎందుకంటే ఇప్పుడు కెమెరామెన్ చెప్పేదాన్ని బట్టే లైట్స్ అయినా పెట్టుకోవాలి, సెట్ వాళ్ళైనా డిపెండ్ అవ్వాలి.
యా. కానీ ఒక మూవీ కానీ సీరియల్ కానీ చేయడం అంటే అంత ఈజీ అయిన విషయం కానీ కాదు కదా.
ఈజీ కాదు సార్, ఈజీ కాదు సార్, ఈజీ అసలే కాదు.
చాలామంది అనుకుంటారు.
ఎందుకంటే మనం చూపించే 30 minutes visual effect ప్రేక్షకులకు ఎక్కాలంటే 1 or 2 days struggle ఉంటుంది అందులో.
అలాంటి స్ట్రగుల్స్తోనే ఈరోజు ప్రేక్షకులు కూడా ఎంతగానో ఎంటర్టైన్ అవుతున్నారు.
ఎస్ ఎస్,
మెయిన్గా అలాంటి సెటప్స్ మెయిన్గా ఇక్కడ ఎక్కువ చూసాము. మరి ఇక్కడ లోహిత్ గారు చెప్పినట్టయితే, సారీ లలిత్ గారు.
ఇక్కడ మన దగ్గర ఆర్ట్ డైరెక్టర్ కూడా ఉన్నారు, రమేష్ గారు ఒకసారి.
అండ్
తను మల్టీ సీరియల్స్ చేస్తుంటారు, ఒకటేని కాదు.
లలిత్ గారు ఇప్పటి వరకు ఆ స్టూడియోస్ ఎన్ని సెటప్స్ ఉంటాయి ఏంటి అనేది కూడా చెప్పారు. కాకపోతే ఇక్కడ ఈ సెటప్స్ సీరియల్కి సీరియల్కి సినిమాకి సినిమాకి చేంజ్ చేయాలంటే దానికి కావాల్సింది ఆర్ట్ డైరెక్టర్. ఇక్కడైతే మన ఆర్ట్ డైరెక్టర్ ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్ మీ పేరు సార్?
రమేష్.
రమేష్ గారు. రమేష్ గారు, సో ఒక ఇలాంటి సెటప్స్లోకి వచ్చామంటే ఆర్ట్ డైరెక్టర్ కీ రోల్ అనమాట.
Key role.
So సీరియల్స్లో కూడా ఆ సెటప్స్ అనేది కూడా ఈ మధ్య కాలంలో గ్రాండియర్ లుక్ అనేది కూడా ఇస్తున్నారు. సో ఇలా చేంజ్ చేయడానికి గల రీజన్స్ ఏంటంటారు?
రీజన్స్ ఏంటంటే ఎవ్రీ డే కొత్తదనం చూపించాలి. పాతదనంలోంచి దానిలోంచి ఇంకొంచెం ఇంకా the better ఏముంది, the better చూపించాలి.
ఓకే.
దీన్ని బట్టి ప్రేక్షకులు, బయట ఉన్న ప్రేక్షకులు కూడా అరే అందులో పలానా వాటిలో చాలా బాగున్నాయి, అవి అన్నీ ఉన్నాయి అని మనం అలా చేయాలని వాళ్ళు క్రియేటివ్గా వాళ్ళు ఆలోచించి వాళ్ళు ఇంకొంచెం క్రియేటివ్గా చేసుకుంటారు.
ఓకే.
అదే
సో ఇప్పుడైతే సినిమాలకు పోటీగానే సీరియల్స్ కూడా తయారైపోతున్నాయి.
సినిమాలకు మించి తయారైపోయినాయి,
సినిమాలకు మించి తయారైపోయా?
ఆల్రెడీ.
ఓకే,
సినిమాలు తగ్గిపోయినాయి, ఇప్పుడు సీరియల్సే నెంబర్ 1లో ఉన్నాయి, ఇప్పుడు ట్రెండింగ్లోకి వచ్చేసాయి.
ట్రెండింగ్లోకి వచ్చేసాయి అనమాట. Nice nice sir. ఇందాక లలిత్ గారితో మాట్లాడేటప్పుడైతే ఒక సీరియల్ షూటింగ్ అయితే 2 స్కెడ్యూల్స్లో జరుగుతుంది, అది కూడా ఫస్ట్ అండ్ థర్డ్ వీక్ అని చెప్పేసి, లేకపోతే second and Fourth week ఉంటుంది.
థర్డ్, అవును, second and fourth.
సో మీ వర్క్స్ అనేది ఎలా ఉంటుంది?
ఫస్ట్ అండ్ థర్డ్ ఒక సీరియల్ ఉంటుంది, సెకండ్ అండ్ ఫోర్త్ ఒక సీరియల్ ఉంటుంది.
ఓకే, కంప్లీట్ అంటే మంత్లీ మొత్తం బిజీ అనమాట.
మంత్లీ 20 డేస్ బిజీ ఉంటుంది.
ఓకే.
మిగతా 10 డేస్ సండేస్ కానీ ఫెస్టివల్స్ కానీ ఆర్టిస్ట్ డేట్స్ లేని టైం కొన్ని బ్రేక్స్ కానీ అలా పడుతుంది.
సో ఇప్పుడు ప్రెసెంట్ మీరు ఏ ఏ సీరియల్స్కి వర్క్ చేస్తున్నారు?
ఇప్పుడు ప్రజెంట్ నిన్ను కోరి సీరియల్, జీ తెలుగులో Gundamma Katha, the before Janakirama గారి మనవరాలు, ఇదేంటి మన షెడ్యూల్ ప్యాక్ అయిపోయింది, ఊహలు గుసగుసలు కంప్లీట్ అయిపోయింది.
Okay ఓకే,
అది ఇంకటి జానకిరామయ్య గారి మనవరాలు పైలట్స్ వర్క్ చేసి ఇప్పుడు రన్నింగ్ అవుతుంది, వేరే అప్డేట్ చేస్తున్నారు.
nice
అంటే స్టెప్ బై స్టెప్ ఇంకో దాంట్లో చేయాలి కాబట్టి నేను అట్లా.
nice nice. Thank you, thank you so much sir. Lalit గారు, ఇక్కడ ఎక్కువగా ఏ ఏ హీరోస్ యొక్క షూటింగ్ అనేది కూడా జరిగాయి?
సార్ హీరోస్ అంటే మూవీస్కి వచ్చినప్పుడు పలానా హీరో వస్తూ ఉంటారు పోతారు, అందరినీ పర్టికులర్ క్యాలిక్యులేట్ చెప్పలేము.
యా.
నాకు తెలిసి ఫుల్ ఫ్లెడ్జ్ కూడా మన రాజు యాదవ్ మూవీ ఉంది రీసెంట్గా, మన గెటప్ సీన్ తనది ఇక్కడే అయ్యింది.
యా.
మూవీస్ వచ్చేసి వరుణ్ సందేశ్ ఒక మూవీ రీసెంట్గా అయింది, అది రిలీజ్కి ఉంది దగ్గరలో, very soon we can seen in theatres.
Okay. Okay.
And అలాగే ఇంకోటి పోలీస్ వారి హెచ్చరిక అని చెప్పి ఒక డైరెక్టర్ది ఒక మూవీ ఉంది, అదొక మెసేజ్.
ఓకే.
అలాంటి మూవీస్ కూడా మన దాంట్లో చాలా జరిగాయి. అలా కాకుండా సీరియల్స్లో కూడా చాలామంది ఆర్టిస్టులు ఉన్నారు.
Okay.
మన మూవీ ఆర్టిస్టులు కూడా ఇప్పుడు చాలా వరకు సీరియల్స్, ప్రగతి గారు ఒకటి మెయిన్, ప్రగతి గారు ఊర్వశి రాక్షసి సీరియల్ చేశారు.
Yeah
తను మన దగ్గరనే ఉండే, మన లొకేషన్ చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది మన లొకేషన్స్తో పాటు.
yeah, అవును. ఓకే.
నెక్స్ట్ వచ్చేసి సజ్జు గారు, one of the famous movie actor. ఇప్పుడు మలయాళం అమ్మాయి గారు ఫాదర్ క్యారెక్టర్ చేస్తున్నారు, అర్జున్ సజ్జు గారు.
అర్జున్ సర్జా గారు. Yeah, nice nice.
yes, అలా ఓకే అండి, రైట్.
Thank you, thank you Lalit గారు. మొత్తానికైతే మీ స్టూడియో టూర్ అనేది కూడా మా ప్రేక్షకులకు కూడా పరిచయం అయ్యేలా మీరు చేశారు. Thank you so మచ్.
అవుద్ది, చాలామందికి అవుద్ది.
యా, ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ని మాత్రం పరిచయం చేశారు.
Okay sir, right right sir.
Thank you.
Guys, మరి మన iDream ప్రేక్షకుల కోసం నేను మీ అందరికీ చూపించాను కదా డిఫరెంట్ స్టూడియోస్లో సీరియల్స్ షూటింగ్ అనేది ఎలా నడుస్తూ ఉంటుంది ఏంటి అనేది కూడా. సో మరో వీడియోస్లో కూడా మీకు ఇలాంటివి బోల్డెన్ని అద్భుతాలు కూడా నేను చూపించేస్తాను. So this is your Chanakya, see you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream. Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.